ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక హెయిర్కి తెప్పించుకున్నానండి. ఇదేంటనేది మీకు చూపిస్తాను. అంటే ఇప్పుడు అన్నీ కూడా ఇలా కొత్తగా వస్తున్నాయి కదా, క్లిప్ పెట్టే సిస్టమ్ తోటి ఇలా ఉందన్నమాట అండి. దీన్ని ఫోల్డ్ చేసి ఇచ్చారు. ఇవి మనకి మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ ఇక్కడ క్లిప్లా ఉందన్నమాట అండి. క్లిప్పు ఇది. దీన్ని మనం ఇలా ఓపెన్ చేస్తే మామూలుగా మనకి బేబీ పిన్స్ ఉంటాయి కదా, ఆ విధంగా ఉంది. దాన్ని ఇలా అంటే సరిపోతుంది అనమాట. ఓపెన్ చేసేసి మనం హెయిర్కి ఎక్స్టెన్షన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నా జుట్టు అయితే చిన్న జుట్టు కాబట్టి ఇది హైట్ తక్కువ. నాకు వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది, హైట్ తక్కువ ఉంటుంది నా హెయిరు. కానీ నా కోసం కాదులేండి, మా ఇంట్లో వాళ్ళ కోసమని తెప్పించాను ఇది. అలాగే నేను ఇంకొకటి కూడా తెప్పించాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగా అనిపించింది. ఇది కాదండి, ఇది అయితే నాది కాదు. ఇది పెట్టుకొని మనం హెయిర్ కూడా అల్లేసుకొని పువ్వులు అవి పెట్టుకోవడానికి లాంగ్ హెయిర్ లాగా ఉంటుందన్నమాట. ఇది నేను కూడా పెట్టవచ్చు, కాకపోతే నాకు అని తెప్పించలేదు. ఎలా అనిపించింది చూడండి, బాగుంది కదా. నాకైతే బాగానే అనిపించింది. మనం పొడుగు జడ ఎక్కువ ఎక్కువ వాల్యూమ్ ఇస్తాడు, కానీ దీనికైతే కొంచెం పర్లేదు, తక్కువే ఉంది. ఇదిగోనండి, ఇదైతే నేను అమెజాన్లో తెప్పించాను, చాలా తక్కువ కాస్ట్కి. నాకైతే అలాగే అనిపించింది. ఇదిగోనండి, ఇంత హెయిర్ ఉంది చూసారా, లాంగ్ హెయిర్. దీన్ని మనం హెయిర్ పార్టిషన్ చేసి సెంటర్ పార్టిషన్ పక్కకు పెట్టేసుకుని పైది ఇలా సైడ్కి అనుకుని ఇక్కడ అటాచ్ చేసేసుకొని జస్ట్ వదిలేయడమేనమాట. వదిలిన తర్వాత ఈ హెయిర్ని కూడా వెనక్కి అనేసుకోవచ్చు. అలా మనకి దీన్ని నేనైతే రెడీగా ఉన్నాను, రెడీ అయిపోయాను కాబట్టి ఏం చూపించలేకపోతున్నాను. ఇదిగోండి, ఇలా పెట్టేసి దీన్ని ఇలా లోపలికి పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత జస్ట్ ఇలా అనేస్తే మొత్తం నార్మల్గా ఉంటుంది హెయిర్ అయితేని. చాలా బాగుంటుందండి. అమెజాన్లో తీసుకున్నాను నేను, మీరు కూడా అలానే తీసుకోండి. మీకు ఓకేనండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.